Hello everyone, నేను వచ్చేసి మీ aadibujjini. మీరు చూస్తున్నారు CHANDRAGIRI GREESHMA SRI vlogs. Welcome back to my world. So Wednesday, Thursday, Friday అన్నది ఏం జరిగిందని చూడబోతున్నారు అనమాట. సో వెనస్డే రోజు ఇంకా టిఫిన్ అది ఏమీ అనుకోలేదు, ముందు రోజు ఏమీ బ్యాటర్ రెడీ చేసుకోలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడం కదా. సో నాకు తెలిసినది ఉప్మా తరువాత హ్యాపీగా గోధుమ పిండి ఉంటుంది కదా, ఆశీర్వాద్ ప్యాకెట్, అది జస్ట్ అలా కలిపేసేసేసుకొని వాటర్ వేసేసి కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్, ఇంకా కర్డ్ అది ఏమీ లేదండి, జస్ట్ వాటర్ మాత్రమే చాలు. కొంచెం జీలకర్ర కరివేపాకు మాత్రం వేసుకుంటారు, ఎక్కువ నానబెట్టాలి అని కూడా లేదన్నమాట. జస్ట్ అలా కలిపేసేసి అలా దోశలైతే వేసేసుకోవచ్చు. దీనికి వచ్చేసేసి ఉల్లిగడ్డ, కారము, ఉప్పు, ఒక ఎల్లిపాయ మిక్సీకి అయితే వేసేసి కొంచెం ఆయిల్లో అయితే వేయించేసి వేగనిచ్చేసుకుంటాను. అంటే పచ్చిగా కాకుండా కొంచెం వేయించినది దానికి కాంబినేషన్ అన్నమాట. ఇంకా వేసేది పెద్ద కష్టం అలా ఏం లేదు, జస్ట్ కొంచెం వాటర్ని చల్లేసి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని జస్ట్ అలా రబ్ చేసేసి ఇలా వేసేసుకోవడమే. మన రవ్వ దోశ వేసుకుంటున్న విధంగా ఇలా వేసేసుకోవడమే అనమాట. అందుకే ఇందాక దోశలో అక్కడక్కడ చిన్న చిన్న హోల్ బొక్కలాగా వచ్చింది, ఆ బొక్క ఫిల్ చేసుకోలేదన్నమాట. అంతే, చాలా ఈజీ రెసిపీ, చాలా త్వరగా అయిపోతుంది, చాలా మెత్తగా సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఇది తినేసేసాము, కొంచెం వంట అది చేసేసాము, ఇంకా వెళ్తున్నాము షాపింగ్కి. మెయిన్గా వరలక్ష్మి వ్రతం అమ్మవారికి చీర తీసుకొచ్చుకోలేదు నేను, ఎప్పుడు ముందుగానే వెళ్ళి కొనుక్కుంటుంటిమి. ఇంకా గృహప్రవేశము ఇలా అన్నీ తిరుగుతూ చేస్తూ ఉండి ఇంకా షాపింగ్కి వెళ్ళలేదు. అప్పుడు గుర్తుకొచ్చింది, అరే నేను శారీ తెచ్చుకోలేదు అనేసి. ఇంకా డ్రెస్ సర్కిల్కి అయితే వెళ్ళిపోయాం. అందరూ చెప్తూ ఉన్నారు మనం ఎందుకు వెళ్ళకూడదు అన్నట్టుగా అనేసి అని. ఈసారి నేను హైదరాబాద్ వెళ్ళలేదు కదా షాపింగ్కి, సో డ్రెస్ సర్కిల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్ళిపోయి వచ్చేటప్పుడు మన ఇంటి ఏరియాలోనే చిప్స్ తీసుకుందాము అని వెళ్ళాం. వెళ్ళంగానే నాకు అక్కడ ఈ మురుకులు ఇందాక చూయించాను కదా, వాటిని కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగా తినేదాన్ని అన్నమాట. ఇప్పుడు అంటే కొన్ని లేటెస్ట్ కొత్త కొత్తవన్నీ వస్తూ ఉన్నాయనుకోండి. ఒకప్పుడు అయితే మనకు స్నాక్స్ అంటే ఈ సొంగలు, ఇందాక చూపించిన చుట్లు అవే కదా, అవి నా ఫేవరెట్. ఇవి వచ్చేసేసి సొంగలు మా హస్బెండ్ తీసుకొచ్చుకున్నాడు. సొంగలు నీకా అని అంటే అవును, ఎందుకో తినాలనిపిస్తుంది అవి చూడంగానే అని అన్నాడు అన్నమాట.
సో, ఈ విధంగా నాకు నచ్చినది ఒక ఐటెమ్, the గ్రీషుకు నచ్చింది ఒకటి, మా హస్బెండ్‌కి నచ్చింది ఒకటి తీసుకున్నాము. మళ్ళీ చిప్స్ కూడా, పొటాటో చిప్స్ కూడా తీసుకున్నాము. హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాం. కొంచెం లేటే అయ్యింది. టూ థర్టీ ఆ టైం అయ్యింది. అయినా షాపింగ్ ప్రశాంతంగా సాగిందనమాట. ఇంకా నేనొచ్చేసేసి ఇంట్లో అన్నం చేసి, టమోటా కర్రీ చేసి, మన బీరకాయ పొడి కూరలాగా అయితే చేశాననమాట. కొంచెం ఉప్పు, కారం అలా వేసేసి. ఇంకా ఎలాగో పికిల్స్ ఉండనే ఉన్నాయి మన విజయవాడవి. ఆహ్, మ్యాంగో ఉండింది. దాని తర్వాత గోంగూర ఉండింది కదా! అన్నీ తెచ్చి పెట్టేసాననమాట. ఒకవేళ ఇవి హడావిడిగా చేస్తే వాళ్ళకి నచ్చుతుందో లేదో అన్నట్టుగాని. ఇది వచ్చేసేసి టమోటా కర్రీ చేశాను. ఇంకా నైట్‌కి మళ్ళీ చూసుకోవచ్చు. ఆ పూటకు నేను వంట చేయాలి, షాపింగ్‌కి వెళ్ళాలి. సో, ఇది బీరకాయ కర్రీ అనమాట. బీరకాయ పొడి కూరలాగా చేశాను. హ్యాపీగా తినేసాను. ఇంకా కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాను. మార్నింగ్ నుంచి ఏదో ఉరికి, ఉరికి, ఉరికినట్టుగా అనిపించింది కదా! సో, ఇంకా ఆ రోజు కొంచెం వర్క్ ఎక్కువగా ఏమీ లేదన్నమాట. ఇంకా నా వీడియోస్ ముందు ముందు వ్లాగ్స్ అన్నీ సాయంకాలం అయితే అన్నీ సెట్ చేసుకొని చేసుకున్నాను. ఇంకా నైట్‌కి చపాతీ అండ్ మన అది వంకాయ కర్రీ అయితే చేసేసుకొని తిన్నాం. ఇంకా థర్స్‌డే రోజు, ఇంకా థర్స్‌డే రోజైతే ఇల్లు పీకి పందిరేసినానన్నమాట. ఎందుకంటే డీప్ క్లీనింగ్ దేవుని గది. మార్నింగ్ వచ్చేసి కొంచెం బూజు అది ఉండింటే అదంతా తుడిచేసేసుకున్నాను. అమ్మవారిని పెట్టుకున్న ప్లేస్ అంతా తుడిచేసేసేసుకున్నాను. ఇంకా దేవుని దగ్గర వచ్చేసేసి మొత్తం అన్నీ దేవుని దగ్గర ఉన్న వస్తువులు, సామాను అన్నీ తీసుకొని వచ్చి బయట పెట్టేసి అన్నీ నీట్‌గా తుడిచేసేసేసి, ఆ చిన్న బాక్స్ కాడ నుంచి అన్నీ కూడా తుడిచేసేసి మళ్ళీ అన్నీ ఏ ప్లేస్‌లో ఆ ప్లేస్‌లో పెట్టేస్తాననమాట. దాన్ని డీప్ క్లీన్ చేసుకు చేసుకోవడం చేసుకుంటాననమాట. కొన్ని పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అప్పుడు. మిగిలినప్పుడు పటాలు కడగాలంటే మధ్యలో ఉంటది కదా! దేవుని ఫోటోస్ మాత్రమే అంతా తీసేసి తుడిచేసుకుంటాను. సో, చాలా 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 టైం అయితే పట్టింది ఆ రోజు నాకు. ఇంకా లేచి టీ తాగినప్పటి నుంచి చేస్తూనే ఉన్నానన్నమాట. ఆ రోజు కొంచెం బూజు దులిపేసానా. ఆ తర్వాత వచ్చేసేసి మన ఆహ్, బెడ్ షీట్స్ అన్నీ తీసేసానా. తర్వాత వచ్చేసి దేవుని పటాలన్నీ కడిగేసానా. ఆ తర్వాత ఇంకా ఏం చేశాను, అమ్మవారి శారీని అది కట్టించడము. ఇంకా వాటర్ ట్యాంక్ అది అక్కడ నేను అమ్మవారిని పెట్టే ప్లేస్ దగ్గర వాటర్‌ది ట్యాంక్‌ది అయితే ఉన్నింది. వాటర్ ప్యూరిఫైర్‌ది అది తీసి అవతల సైడ్ పెట్టేసి అక్కడంతా తుడిచేసి మనం ఎలా అంటే అలా తొక్కేసేసింటాము కాబట్టి కొంచెం పసుపు నీళ్ళతోటి అంత నీట్‌గా తుడిచేసుకో. ఇల్లు చూడండి ఎలా ఉందో, మొత్తం ఇంట్లో ఉన్న సామాను సగం అంతా తీసేసి పెట్టేసేసేసింటాననమాట. అమ్మవారికి కూడా చాలా అవసరమైన థింగ్స్ అయితే ఉంటాయి. అన్నీ కూడా ఒక టబ్బుకేసి పెట్టిన ఆ టబ్బు అంతా కూడా తీసేసుకున్నా. ఇంకా అమ్మవారిని అయితే ఇలా ఒక స్టాండు, ఒక టేబుల్ అంతా వేసి రెడీ అయితే చేసేసి బ్యాక్ డ్రాప్ అంతా కూడా రెడీ చేసేసుకొని మళ్ళీ స్నానం కసువు అంతా కొట్టేసుకొని ఎక్కడెక్కడ అన్నీ పెట్టేసేసి నేను ఎవ్రీ థర్స్‌డే వచ్చేసేసి టెంపుల్‌కి వెళ్తాను. టెంపుల్‌కి వెళ్ళలేదంటే ఇంట్లో ఆయన ఆరున్నర నుండి ఏడు గంటల వరకు సాయిబాబా హారతి ఉంటుంది కదా! అదైతే ఇంట్లోనే చదువుకుంటాననమాట. సో, ఆ రోజు అన్ని వర్క్స్ ఉన్నప్పటికీ కూడా హాఫ్ ఎన్ అవర్ అంతే కదా అనేసని నేను సిక్స్ థర్టీకి టు సెవెన్ ఓ క్లాక్ బాబా హారతికి అక్కడ ఏం చదువుతామో ఇక్కడ అదే చదివేసేసుకొని మనం ఫైనల్ హారతి అయితే ఇచ్చేసేసి ఇంకా బయటకు వచ్చేసాను. ఇంకా సెవెన్ ఓ క్లాక్ నుంచి ఇంకా ఫస్ట్ చెండు పూలను కడదాం. అది మెయిన్ పెద్ద టాస్క్ అండి బాబోయ్! చూడ ఇప్పుడు కూర్చొని చేసుకున్నామంటే just ten to fifteen minutes. Morning చేసుకుంటుంటే ఒక గంటలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట చెండు పూలు కుట్టుకోవడము. సో, అలా తీసి స్టార్ట్ చేద్దామని అనుకుంటే మా పక్కింటి పిల్లలు అయితే వచ్చేసేసేసారా. చూడండి ఇంకా వీళ్ళు నేనేదో ఫోజు చెప్తుంటే వాళ్ళు దానికి ఇంకొక ఫోజు చెప్తూ అలా వెంకటేష్, పవన్ కళ్యాణ్ ఇలా అనుకుంటూ ఉన్నామన్నమాట. ఎవరన్నా పిల్లలు ఉంటే డిస్టర్బ్ చేస్తారు అని అనుకుంటారు కదా, అబ్బా పిల్లలు ఊరికే డిస్టర్బ్ చేస్తారు అబ్బో అంటారు. కానీ నాకు అలా అయితే కాదు. నాకు పిల్లలు ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళు బుజ్జి బుజ్జి కబుర్లు చెప్తూ ఉండాలి, నేను వర్క్ చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకైతే అంత టెన్షన్గా ఫీల్ అయితే అవ్వనన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఏం చేశానంటే వీళ్ళ ఇద్దరికి కూర్చోండి రా ఫస్ట్ అనేసి, అక్కడ టూ కలర్స్ ఉన్నాయి కదా, ఒకరు ఆరెంజ్ ఒకరు ఎల్లో, అయితే ఫ్లవర్స్ని డిఫర్ డివైడ్ చేసి పెట్టేసేయండి రా అని చెప్తే ఇక్కడ వీళ్ళిద్దరూ అదే చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా నేను ఈలోగా చెండు పూలను అయితే కట్టేసేసేసుకున్నాను. అలా చెండు పూలు కట్టేసి పెట్టేసుకునేసేసరికి ఇంకా మా హస్బెండ్ వచ్చేసేసి అమ్మవారికి ఒక వెండి వస్తువు అయితే తీసుకొని వస్తాము. ఒక చిన్న కలుషం చెంబు అయితే లేదనమాట వెండి వస్తువులలో అమ్మవారికి, అది తీసుకురమ్మని చెప్తే తను వెళ్ళారు, తీసుకొని వచ్చారు. ఎలా అనిపిస్తుంది మా చెంబు చెప్పండి కానీ. సో వాళ్ళు వచ్చేసేసి షాప్లో వాళ్ళు అమ్మవారి కోసం పెట్టుకుంటున్నారు కదా సార్ అనేసి అని ఇలా కుంకుమ, పసుపు, గాజులు ఆ బ్యాగ్లో అయితే పెట్టి ఇచ్చారంట ఈ గిఫ్ట్తో పాటు. అంటే పసుపు కుంకుమలతోటి మీకు కూడా ఇస్తున్నాము అన్నట్టుగా చాలా బాగా అనిపించింది వాళ్ళ కాన్సెప్ట్ వచ్చేసేసి. ఎంత జెంట్స్ అయినప్పటికీ కూడా నీట్గా బ్యాగ్లో అయితే పెట్టేసేసి ఉత్త గిఫ్ట్ అని కాకుండా ఇచ్చారు. ఇంకా టిఫిన్ వచ్చేసేసి దోశ బయట నుంచి తెప్పించుకొని తిన్నాను. అన్ని వర్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా నాకు అమ్మవారి దగ్గర పెట్టిన వెండి వస్తువులు ఉంటాయి, అవన్నీ తోమేసేసి నీట్గా తుడిచి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వర్క్ వస్తున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసేసి మరుసటి రోజు ఏమేం ప్లేట్స్ కావాలి, ఏమేమి ట్రేలు కావాలి, తర్వాత పీటలు, ఏనుగులు ఏం చేయాలి అన్నీ అక్కడైతే రెడీగా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారికి కొంచెం లైటింగ్ కూడా ఉండాలి కాబట్టి లైటింగ్ కూడా సెట్ అయితే చేసి పెట్టేసుకున్నాం. చెక్ చేసుకొని వస్తున్నాయా లేదా అని.
ఇంకా ఇవన్నీ మార్నింగ్ చేసుకుంటుంటే half an hour, one hour time waste లాగా అయితే అయిపోతుందనమాట. అవి ఎక్కడ ఉంటాయి అక్కడే ఉన్నట్టుగా ఉంటాయి కానీ కనిపించవు. అవి తెచ్చి ఆ ప్లేస్‌లో పెట్టినాం అనుకోండి హ్యాపీ అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మార్నింగ్ చేస్తున్నప్పుడు హడావిడిగా కొలతలు కూడా మనం మిస్ అవుతుంటాం. ఒక్కొక్కసారి ఎక్కువ క్వాంటిటీ వేసేసి ఇప్పుడు రా స్వీట్ పొంగలి చేయాలనుకుంటున్నాము. ఆ చక్కెర ఎంత క్వాంటిటీ, ఎంత బెల్లం క్వాంటిటీ, ఒకసారి హడావిడి తొందర తొందర చేస్తాం. ఈసారి అలా కాకుండా నేను ఆహ్, ఏమంటారు సుగ్గీలు చేసుకోవాలి. ఎంత ఆహ్, మన శనగ బ్యాళ్ళు వేసుకోవాలి, కట్టా పొంగలి చేసుకోవాలి, అన్ బియ్యం ఎంత వేసుకోవాలి, పెసర బ్యాళ్ళు ఎంత వేసుకోవాలి, అలా గిన్నెలలో అన్నీ వేసి పెట్టినాను. ఇక్కడ ఇది వచ్చేసేసి స్వీట్ పొంగలి, చక్కెర పొంగలి చేసుకోనీకే దానికి కావాలి. శనగలు మర్చిపోతాం, మార్నింగ్ నానపెట్టుకోవాలి, అవి పెట్టినాను. బెల్లము చూనికి అక్కడే ఉంటుంది డబ్బా, కానీ అది ఎత్తుక్కోనిక మనకు అంత టైం అయితే పట్టినట్టుగా అనిపి ఒక్కొక్కటి five ten five ten minutes అయితే ఇట్లా వేస్ట్ అయిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నెయ్యి అన్నీ ఇక్కడ ఈ టేబుల్ అంతా నీట్గా తుడుచుకొని న్యూస్ పేపర్ని వేసేసుకొని నాకు ఏమేమి కావాలా వేసి పెట్టుకున్నాను. ఇంకా దోశ బ్యాటర్ అది సుగ్గిలు చేసుకొని దోశ బ్యాటర్ కావాలి కాబట్టి నేను గ్రైండర్కి అయితే పంపించాను అన్నమాట. ఇంకొంచెం టిఫిన్ కూడా వస్తుంది అన్నట్టుగానే. ఇంకా వడలు వేసుకోవాలి కాబట్టి అవి నానపెట్టి పెట్టేశాను. ఇంకా పెసరబ్యాళ్ళు వాటికి ఆ గిన్నెలను రెడీగా పెట్టేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా స్టవ్ అంతా తుడిచేసేసి నీట్గా స్టవ్ పక్కనంతా పేపర్ అది మార్చేసేసేసి నీట్గా అన్నీ సెట్ చేసుకొని ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకొని పడుకోవడానికి వెళ్ళేసరికి నా టైం వచ్చేసేసి లెవెన్ ఓ క్లాక్. మళ్ళీ నేను అలారం పెట్టుకుంది త్రీ ఓ క్లాక్ అన్నమాట. ఎంతసేపు అండి నిద్ర పడుతుందా చెప్పండి? అస్సలు పట్టనే లేదన్నమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుకోయింటానేమో అంతే. ఇంకా మళ్ళీ త్రీకి లేచాను నేను. కలుషం అది పెట్టుకొని కాబట్టి ఇల్లంతా నేనే కసు కొట్టుకొని బండలు తుడుచుకొని స్నానం అది చేసి వచ్చేసరికి నాకు త్రీ ఫార్టీ ఫైవ్ టైం అయితే అయ్యింది. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఏం చేశానంటే ఫస్ట్ కలశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈసారి నేను కలశంని వచ్చేసేసి ఒక బౌల్లో బియ్యం వేసేసి తమలపాకులతోటి సెట్ చేసుకోవాలి అనుకున్నాను. అఫ్కోర్స్ నేను ఇన్స్టాగ్రామ్లోనే చూసినదేనండి, నేను కొత్తగా అనుకోని చేసుకుంది ఏమీ కాదు. ఒక బౌల్ తీసుకున్నాను. ఇది బౌల్ వచ్చేసేసి పింగాణిదండి. మనం స్టీల్ది వాడకూడదు అనని అన్నారు, కానీ పింగాణి అని ఎక్కడ చెప్పలేదు కదా. సో అందుకు నేను పింగాణి బౌల్ అయితే ఉండింది, అది తీసేసుకున్నాను అన్నమాట. అది ఒక గాజు లాగానే ఉంటుంది. ఇంకా దానికి ఫస్ట్ నేను డబల్ టేప్ తోటి బయట సైడ్ అతికించాను. కానీ నాకేమనిపించింది అంటే అంత లుక్ లుక్ అనిపించలేదు బయట సైడ్ పెట్టింటే నా తమలపాకులు. మళ్ళీ పీకేసాను. చెంబు పెట్టేసరికి అవి ఎక్కడో వెళ్ళిపోయినట్టుగా ఉన్నాయి, నా చెంబు ఎక్కడో ఉన్నట్టుగా అని మళ్ళీ ఏమనిపించింది, చెంబు లోపల పెట్టి ఒకసారి చెక్ చేసుకున్నప్పుడు లోపల సైడ్ పెడదాము అని అనిపించింది అన్నమాట నా తమలపాకులు. మళ్ళీ ఆ డబల్ టేప్ని పీకేసేసి మళ్ళీ లోపల అతికించుకొని ఇలా సెట్ అయితే చేసుకున్నాను అన్నమాట. చాలా బాగా అనిపించింది, చూపిస్తాను నేను మీకు మళ్ళీ కూడా. ఇంకా ఆ తర్వాత కలశంకు టెం టెంకాయకి పసుపు అంతా పూసుకొని, పసుపు అంతా పూసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కొంచెం ఫ్యాన్ గాలికి ఆరితే బొట్టు కానీ, తర్వాత మనం బ్లౌజ్ పీస్ పెట్టి అమ్మవారి రూపు పెట్టినప్పుడు బావుంటుంది. తడి తడి మీద పెట్టినామనుకోండి అంతా <smacks lips> blouse పీస్‌కంతా అంటుకపోతుంది. ఇంకా చెప్పే పనే లేదు. ఏదైనా హడావిడిగా తొందర తొందరగా చేసేసామంటే అన్నీ అట్టర్ ఫ్లాప్ అయినట్టుగా అయితది. ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచించుకొని ఇది చేసి టెంకాయకి పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం పక్కన పెట్టి ఇంకో పని చేస్తే అదంతా కూడా ఫ్యాన్‌కి ఆరిపోతుంది కదా! అతుక్కోదు కదా! అని అట్లా ఒక కొంచెం ఆలోచించుకొని మనం చేసుకున్నామంటే ఏ వర్క్ అయినా కూడా చాలా బాగా ప్రశాంతంగా సాగుతుంది కదండీ. అక్కడ తమలపాకుల్ని పెట్టేసానా, తర్వాత వచ్చేసేసి నేను ఇక్కడ ఈ టెంకాయకు పసుపు అంతా పూసేసుకున్నానా, పూసేసుకున్న తర్వాత దాన్ని అక్కడ ఫ్యాన్ వేసుకొని కూర్చున్నాను. ఎలాగో ఆరిపోతు ఆరిపోతుంది. తర్వాత వచ్చేసేసి కలశానికి వచ్చేసి పసుపు అంతా పూసేసి నా కలశం చెంబుకు అష్టలక్ష్ములు ఉన్నారండి. వాళ్ళందరికీ బొట్టును పెట్టేశాను. దానికి వచ్చేసేసి ఒక తమలపాకుతోటి ఐదు పొరలు దారాన్ని అయితే కట్టేసేసేసుకొని నేను అక్కడ కలశానికి కట్టుకుంటున్నాను. ఈలోగా నేను తమలపాకులతో చేసుకున్న బౌల్కి బియ్యం అది తీసుకొచ్చి పెట్టేసేసే వేసి పెట్టి వేసేసుకున్నాను అన్నమాట. ఈలోగా నాకు ఈ టెంకాయ అన్నది హ్యాపీగా ఆరిపోయిందనమాట. చిన్న చిన్న పనులు చేసుకుంటుండేసరికి. ఇది వచ్చేసి గ్రీష్ గాడు ముందు రోజే చేసి పెట్టేసేసింది అనమాట. అమ్మ ఈసారి ఇలా పెట్టు అనని చెప్పింది. ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో చూసింది అనమాట. కానీ కొంచెం లూజ్ లూజ్గా కట్టేసి పెట్టేసింది అనమాట మా గ్రీషు. మళ్ళీ నేను వచ్చేసి కొంచెం టైట్గా చేసుకొని జారిపోకుండా దారంతో కట్టేసేసుకున్నాను. అలాగే నాకు నా దగ్గర వెండి అమ్మవారి రూపం కూడా ఉంది. ఇది వచ్చేసి నేను కలశానికే పెట్టుకుంటాను. ఎవ్రీ ఇయర్ అలాగే పెట్టుకుంటాను అన్నమాట. సో దాన్ని అంతా కూడా బ్లౌజ్ పీస్ని పెట్టేసేసాను. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారి రూపుని పెట్టేసేసాను, కట్టేశాను అనమాట. దానికి ఒక క్లిప్ లాగిచ్చి థ్రెడ్ ఉంటుంది, దాంతో కట్టేసేసేసాను. తర్వాత అమ్మవారికి బొట్టు పెట్టాను. అమ్మవారికి గంధంని కూడా పూసాను అనమాట చంపల్లకు. సో ఈ విధంగా మా కలశం కూడా రెడీ అయితే అయింది. ఈ ఈ ఆకులు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటే పెట్టాను. ఇంకా రెండు రెండు మూడు మూడు పెట్టుకుంటూ ఉంటే ఇంకా ఫుల్గా కనిపించునేమో. సాయంకాలానికి ఏమైతే కొంచెము వాడిపోయి ఇలా పడిపోతే ఎలా ఉంటాయి అలా అనిపించాయి అన్నమాట. సో ఇంక ఇక్కడైతే బియ్యంని వేసేసుకుంటాను. ఎలా అనిపించిందండి నా బౌల్ వచ్చేసేసి? అక్కడ ఒక చిన్న నల్ల రాయిలా కనిపించింది, అది తీసేస్తున్నాను. ఏ మళ్ళీ ముందుగానే అన్ని సెట్ చేసుకొని తీసుకొచ్చాను. అయినా ఒక దొంగ ఎక్కడో దాచిపెట్టుకున్నట్టుగా ఉండిందనమాట. చాలా బాగా అనిపించింది అనమాట. ఈ తమలపాకులు బౌల్లో వేసి పెట్టేసేసి అమ్మవారి కలశాన్ని పెట్టుకుంటుంటే అది చేస్తున్నప్పటికే మనకు ఒక చిన్న ఆలోచన అయితే వచ్చేస్తుంది. వావ్, ఇది చాలా బాగుంటుంది అన్నట్టు అనిపిస్తుంది కదా. సో ఫస్ట్ అయితే నా కలశం అంతా కూడా రెడీ రెడీ చేసేసేసి రెడీ చేసి పెట్టుకున్నానా. ఇంకా పైన ఒక ఫ్లవర్‌ని కూడా పెట్టేసేసాను. ఎక్కడ నాకు ఆహ్, చిన్న మాలలాగా వెయ్యనీకి నాకెక్కడ రాలేదు. ఒక ఫ్లవర్‌ని పైన బోడిగా ఉంది కదా అని అక్కడైతే కట్టేసేసుకున్నాననమాట. ఈలోగా నేను చేసిన బియ్యము ఆహ్, మన తమలపాకుల బౌల్‌లో అయితే పెట్టేసాను. ఈ విధంగా నా కలశాన్ని కూడా నేను ఏర్పాటు చేసుకున్నానన్నమాట. ఇక్కడికి నాకొక పని అయిపోయింది. దేవుని దగ్గర అయిపోయింది. ఇంకా కిచెన్‌లోకి వెళ్ళిపోయానమాట. నాకు తెలిసి అప్పటికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయింది టైం అంతే. ఫస్ట్ పులిహోరకు పెట్టేశాను. ఆ బ్యాక్ సైడ్ వచ్చేసేసి మన శనగ బ్యాడర్లు అండి. ఆహ్, పూర్ణం కోసరము పెట్టానన్నమాట. ఇంకా ఇదొచ్చేసేసి ఆహ్, పెరుగన్నం కోసరమని పెట్టేశాను ఇక్కడ. ఇంకా మళ్ళీ వీటన్నింటికన్నా నాకు కావాల్సినది మంచి బూస్టర్ పాలు కూడా పెట్టేశాను. అందుకేనండి నేను నాలుగు పొయ్యిలున్న స్టవ్ తీసుకున్నాను. ఇలా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేసుకోవచ్చు కదా అన్నట్టు. ఇంకా మా కొత్త ఇంటికి కొత్త ఇంటికి వెళ్ళేటప్పటికి నేను ఒక ఇండక్షన్ స్టవ్ కూడా తీసుకున్నాను. దాని మీద కూడా ఏదన్నా పెట్టేసుకోవచ్చు కదా అన్నట్టుగా ముందు జాగ్రత్తగా అన్నమాట. సో, ఈలోగా నా పూర్ణం రెడీ అయిపోయింది. నా కట్టా పొంగలి రెడీ అయిపోయింది. నా పెరుగన్నము రెడీ అయిపోయింది. ఇవన్నీ అన్నం కూడా వంచేసేసేసాను నేను అనుకున్న ఐటమ్స్‌లోకి. ఆ రోజు నా కొత్త మిక్సీ, పాత మిక్సీ అంతా పోయిందండి. వాటర్ వేసి చేస్తుంటే కారిపోతుందని కొత్త మిక్సీ ఉందని అది కూడా పనిలో పని తీసి దానికి బొట్టు పెట్టి, పువ్వుల్ని పెట్టి, ఆ రెండు బత్తీలను తిప్పేసేసి, ఆహ్, కొంచెం చక్కెర అయితే వేసేసి దాన్ని కూడా పూజ చేసేసానన్నమాట నేను. ఇంటికి ఏ వస్తువు తెచ్చుకున్నప్పటికిని దానికి పూజ చేసుకోవడం నా అలవాటు. ఇది మిక్సీ గ్యాడ్జెట్ కదా అని అనుకుని ఏం ఏ వస్తువన్నా రానివ్వండి, దానికి పూజ అయితే చేసుకుంటాను. ఇంక ఇది మిక్సీ కాబట్టి ఇందులో కొంచెం చక్కెర అయితే వేసేసి నేను ఆహ్, పొడి చేస్తూ ఉన్నానన్నమాట. స్వీట్ తోటి స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మన వంట విషయానికి వచ్చామంటే అన్ని మిక్సీలకు అన్నీ వేసి ఇచ్చానా. ఇంకా మా హస్బెండ్ అయితే రంగంలోకి దిగిపోయాడన్నమాట. పూర్ణం బూరెలు చేస్తున్నాడు. దాని తర్వాత వడలు వేసేస్తాడు. ఈలోగా నేను స్వీట్ పొంగలి, అమ్మవారికి చాలా ఇష్టమైనది చక్కెర పొంగలి, అచ్చం పాలతోటే చేసుకోవాలి కదా! దానికైతే పోపు వేసేసుకున్నాను. అదేనండి నెయ్యి వేసి మన గోడంబి వేయించి వేసేసుకుంటూ ఉన్నానన్నమాట. వంట ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది. ఇంకా జస్ట్ మా హస్బెండ్ వడలు, సుగ్గిలు వేయడం మాత్రమే అన్నమాట. ఇంకా బయట అయితే గడప అది అంతా పూసేసి వచ్చాను. ఆహ్, చెండు పూలు కట్టి పెట్టాను. ముగ్గు కొంచెం ఆరినాక వేద్దామన్నట్టు అనుకున్నా. ఇంకా వెళ్ళి నేను అక్కడ అవుట్‌లైన్ అది ఇచ్చేసేసి ఆహ్, ముగ్గును ఫస్ట్ చాక్ పీస్‌తో వేసుకున్నాను. తర్వాత అవుట్‌లైన్ వేస్తుంటే పక్కన పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళకి కూడా పిల్లలందరికీ హాలిడే అంట ఆ రోజు. సో, అందరైతే వచ్చారు. నేనేస్తానా అంటే నేనేస్తాను ఆంటీ అని అలా వచ్చారనమాట. వాళ్ళు ముగ్గురు పిల్లలు, మా గ్రీష్మ నలుగురు అన్నమాట. ఇంక నేనేం చేశానంటే ఎందుకు ఇక్కడ నేను ఉండి టైం వేస్ట్ చేసుకోవడము, వైట్ అవుట్‌లైన్ అయితే ఇచ్చి ఏ కలర్ ఎక్కడ ఎయ్యాలా అని వాళ్ళకైతే చెప్పేసేసి ఇంకా నేను లోపలికి వెళ్ళిపోయాననుకోండి. అమ్మవారి దగ్గర కానీ, దేవుని దగ్గర కానీ పువ్వులు పెట్టడము ఇలా ఏదో ఒక వర్క్ అయితే ఉంది కదా! ఇక టైం వేస్ట్ చేసుకోవడం, వాళ్ళు ఎలాగో వేస్తామన్నారు కదా అని ఇంకా నేను లోపలికి అయితే వెళ్ళిపోయి దేవుని దగ్గర అంతా చేసుకున్నాను. అప్పటికి టైం వచ్చేసేసి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ మధ్యలోనే ఉన్నిందండి టైం అంతే. ఫైనల్గా అయితే గ్రీషు పిల్లల ఆధ్వర్యం పిల్లల ఆధ్వర్యంలో గ్రీషుగాడు కంప్లీట్ చేసిన నా ముగ్గు మీకు ఎలా అనిపించింది చెప్పండి మరి. చాలా నీట్గా వేశారు కదా పిల్లలు అందరు కూడా. బయట బయటికి ఎక్కడ స్ప్రెడ్ చేయకుండగా, అంటే నేను వేసిన వైట్ లైన్లో నుంచి బయటికి వేసి కింద అంతా పోసి అలా కాకుండా నీట్గా వేశారు కదా. నేనైతే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలని అక్కడ మధ్యలో ప్లేస్ బోడిగా ఉండింది, ఏం చేయాలో అర్థం కాలేదు, అలా రాసేసి వచ్చేసాను. ఈలోగా ఫైనల్గా అంతా సెట్ చేసేసి సెట్ అయిపోయిందన్నమాట. ఇంట్లో పూజ అది స్టార్ట్ చేసేసాము. మళ్ళీ కొంచెం మార్నింగ్ ఎప్పుడో తాగాము కదా, కొంచెం కాఫీ తాగేసేసి అందరం కొంచెం ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ జిడ్డు జిడ్డు మోకాలు అలా ఉన్నాయి కదా, అలా కూర్చొని అమ్మవారికి పూజ ఎలా చేస్తాను చెప్పండి. కొంచెం మేము కూడా మొహం కడుక్కొని అన్నీ అలా నీట్గా సెట్ అయితే చేసేసుకొని వచ్చేసి పూజను స్టార్ట్ చేసేసాం. పూజ స్టార్ట్ చేసేటప్పటికి కంకణం కంకణాలు కట్టుకోవాలి కదా. ఫస్ట్ ఒకటి అమ్మవారికి కట్టేస్తున్నాను అన్నమాట. నాకు రైట్ సైడ్కి వెళ్ళి కట్టడానికి అవతల ప్లేస్ అది కన్వీనియంట్గా లేదు, అందుకు లెఫ్ట్ సైడ్ కన్వీనియంట్ ఉంది అనేసి అని నేను అమ్మవారికి లెఫ్ట్ హ్యాండ్కు కట్టేసేసాను అన్నమాట. దీపారాధన అది ఉన్నింది, కలుషం చెంబు ఉంది, ఒకటి చేసి ఇంకోటి చేయడం ఎందుకు, నాకు అవతల సైడ్ ప్లేస్ అంతగా ఉండదు. సో మంత్రం చదువుతూ ఉన్నాడు, మా హస్బెండ్కి కట్టేశాను. మంత్రం చదువుతూ ఉన్నాడు, నాకు కట్టేశాను. మంత్రం చదువుతూ ఉంటే మా గ్రీషుగడికి కట్టేశాను. ఇంకొకటి మంత్రం చదువుతూ అమ్మవారి దగ్గర అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఈవినింగ్ ధీరజ్ వస్తాడు, ధీరజ్ వచ్చిన తర్వాత ధీరజ్కి కట్టాలి. ఇంకా గ్రీషు కూడా నేను శారీ కట్టుకుంటానమ్మా అనని అనింది. ముందు రోజు నైటే అది ఏమంటారు అంత శారీ సెట్ చేసుకుంటారు కదా, సో సెట్ చేసి పెట్టేసుకే పెట్టేసేసుకుంటే మార్నింగ్ ఈజీగా కట్టేసుకోవచ్చు. మామూలుగా వరలక్ష్మీ వ్రతం అంటే ఆడవాళ్ళు చేసుకుంటూ ఉంటారు అని అనుకుంటారు, కానీ మా ఇంట్లో చాలా స్పెషల్. మార్నింగ్ అంతా కూడా మా హస్బెండ్ కూర్చొని ప్రశాంతంగా అమ్మ వరలక్ష్మీ వ్రతం బుక్ అయితే ఉంది. ఆ బుక్కును చూస్తూ అందులో ఇలా వ్రత కథ విధానము, వినాయకునిది ఇలా అంతా ఉంటుంది కదా, యాజ్ it is అందులో ఉన్నట్టుగా చదువుకుంటూ అష్టోత్తర నామాలు ఉన్నప్పుడు అష్టోత్తర నామాలు చదువుతూ, అలా కథ ఉన్నప్పుడు కథ చదువుతూ ఆ పూజను అయితే చేస్తాడు. దేవుని దగ్గర అంతా కూడా రెడీ అయితే ఫస్ట్ దేవుని దగ్గరే దీపారాధన అయితే చేస్తామన్నమాట. ఇంకా బుక్లో ఎలా ఉందో అది అంతా కూడా చదివేసేసేసుకున్నాడు. చదివేసేసే చదివాడనమాట. ఫైనల్‌గా టెంకాయ అది కొట్టేసేసి ధూపం వేసేసాం. ఇది ఐదు వత్తుల హారతిది అమ్మవారి కోసమని నేను మొన్న తిరుమల వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను. ఐదు వత్తుల హారతి ఇస్తే ఆ రోజు ఆ బుక్‌లో కూడా ఇప్పుడు అమ్మవారికి ఐదు వత్తుల హారతి ఇవ్వాలి అని. మా హస్బెండ్ నువ్వే ఇవ్వు అని చెప్పాడు. లేదు లేదు నువ్వు చేస్తున్నావు కదా అంటే, లేదు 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 నేను చదివాను కదా నువ్వు ఇవ్వు, మహామంగళ హారతి నేను ఇస్తాను అని చెప్పి ఐదు వత్తుల హారతి కొత్తది అది నాతోటి ఓపెన్ అయితే చేపించాను. ఫైనల్‌గా మహామంగళ హారతి ఇస్తున్నాను. ఇక్కడ అయితే ఇంకా మా అషిగాడు, మా సౌజన్య, మా డుడ్డు, మా పక్కన పిల్లలు మార్నింగ్ నాకు ముగ్గు వేశారు కదా, సో ప్రియ, ధ్రువ అలా ఇంకో కొత్తగా చేరారనమాట. ఆ పిల్లలు అందరూ కూడా వచ్చారనమాట. మా సౌజీ వాళ్ళు ఆఫ్టర్నూన్ నుంచి, ఇంకా ఆఫ్టర్నూన్ అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఊరికైతే వెళ్తూ ఉన్నారంట. సో అని గ్రీషు ముందుగానే చెప్పింది, అమ్మ ఆంటీ వాళ్ళు వెళ్తున్నారు ఊరికి, పిలుస్తానంటే పిలుచుమ్మా తాంబూలం ఇస్తాము అనేసి అని చెప్పాను. కరెక్ట్గా ఎప్పుడు వచ్చారంటే మన మహామంగళహారతి ఇస్తున్నప్పటికీ అయితే వచ్చేసారన్నమాట. సో గ్రీషు ఇంకా వీళ్ళకి కూడా పసుపు, అది పిల్లలకు కూడా పసుపు అయితే పూసింది. వద్దు వద్దు మా లంగాలు మా గౌన్లు అని అంటున్నా. ఈరోజు ఎవరు ఏం అనకూడదు, ఆడపిల్లలంటే కాళ్ళకు పసుపు పూసుకోవాలా అని నేను అంటూ ఉన్నాను. మట్సంగా పూయించుకున్నారనమాట. వాళ్ళందరూ తిననీకే చాక్లెట్ బిస్కెట్స్ ఇట్లా ఇంట్లో ఉండేటివి అన్నీ ఇచ్చామన్నమాట. ఏంటి మీరు నైవేద్యం ఇవి ఏమైనా పెట్టచ్చు కదా అవి ఇచ్చారంటే, వాళ్ళకు అన్నీ మనము కాళ్ళకు పసుపు పూసుకో, బొట్టు పెట్టుకో, గాజులు వేసుకో అని ఇట్లా విసిగిస్తూనే ఉన్నాం. ఇంకా ఫుడ్ విషయం కూడా విసిగిస్తే ఏం బాగుంటుంది అనేసి అని కేక్స్ ఇట్లా ఇంట్లో ఉండేటివి అన్నీ వాళ్ళకి డబ్బాలు డబ్బాలలో వేసి పెడితే అవన్నీ ఇస్తే వాళ్ళు హ్యాపీగా నవ్వుకుంటూ తింటూ ఉన్నారనమాట. ఆడ పసుపు పూస్తున్న వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఈలోగా ఇక్కడ మా సౌజన్య కూడా నేను తాంబూలం కూడా ఇచ్చేసాను. కొంచెం స్వీట్ పొంగలి చేశాను కదా, అది కూడా పెట్టి ఇచ్చాను. బ్లెస్సింగ్స్ ఇవ్వమంటే ఏం వద్దులే సౌజ అంటే, లేదు లేదక్క ఇవ్వు ఇవ్వు అని అంటూ ఉంది. సో దీర్ఘ సుమంగళి భవ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు అంటే ఏదనుకుంటే అది జరగాలి అని అలా ఆశీర్వదించాను. సో ఇంకా మేము భోంచేసాము, రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ ఇది ఈవినింగ్ అన్నమాట. ఇంకా అంతా కసు పొరక పెట్టకూడదు కాబట్టి ఒక క్లా క్లాత్ ఉంటుంది కదా, దాంతో అంత మళ్ళీ ఇల్లు అంత నీట్గా అయితే శుభ్రం చేసి మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయితే అయిపోయి ఇంకా పూజ చేస్తూ, పూజ అంటే దీపారాధన వెలుగుతూనే ఉంటుందన్నమాట. నేను వచ్చేసేసి శ్రీలలిత సహస్రనామం ఉంటుంది కదా, కుంకుమార్చన అయితే చేసుకుంటాను. కొన్ని అమ్మవారి పాటలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పాడేసుకుని ఫైనల్గా మహామంగళహారతి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈసారి తాంబూలానికి ఓన్లీ మా కొత్తపేట వరకు పిలిచానన్నమాట.
రిలేటివ్స్ కూడా ఉన్నారు. కానీ రిలేటివ్స్ని ఎవరిని కదిలించలేదన్నమాట. ఎందుకంటే మొన్ననే కదా నేను జూన్లోనే అందరు రిలేటివ్స్ని పిలిచి పూజ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ టూ మంత్స్ ఉంటే మళ్ళీ రిలేటివ్స్ అందరినీ పిలిచి పూజ చేసుకుంటాను కదా అని ఈ ఈరోజు ఓన్లీ ఇంటి దగ్గర మా కాంప్లెక్స్లో ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని మాత్రమే పిలిచి తాంబూలము అది అయితే ఇచ్చా ఇచ్చాను. ఎందుకో ఈ మధ్యలో నేను టూ మంత్స్కి ఒకసారి ఒక సెలబ్రేషన్స్, ఒక పండగ చేస్తున్నట్టుగా చాలా గ్రాండ్గా అందరినీ పిలిచి అట్లా అనిపించింది. అందుకు ఈసారి కొంచెం నార్మల్గా చేసుకుందాము అన్నట్టుగా అనేసాను. ఇంటి దగ్గర మటుకు బాగా ఇంటి దగ్గర కూడా అంటే అందరూ కాదు.
My name is Vidhatri. Today proverb is no pain, no gain. To, meaning if you don't work hard, we'll never achieve your goal.
So మా విధాత్రి చెప్పిన రాయంని అయితే విన్నారా? చాలా చక్కగా చాలా బాగా అయితే చెప్పింది కదా. సో బాగా క్లోజ్ ఉన్న వాళ్ళని మాత్రమే పిలిచి అయితే ఇలా నేను తాంబూలం అది ఇచ్చాననమాట. చాలా వేడి, మాకు ఆ డోర్ మూసేస్తే చాలా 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 వేడిగా అయితే ఉంటుందన్నమాట. అందుకు ఇంకా కూలర్ని పెట్టాను, చాప వేసి కూలర్ని అయితే పెట్టాను. ఇటు సైడ్ గాలి వాళ్ళకు రావాలి అన్నట్టుగాని. మా గ్రీషు కూడా ఆ రోజు సూపర్ డూపర్గా అయితే రెడీ అయితే అయ్యింది. హాఫ్ శారీ అయితే వేసుకుందనమాట. మార్నింగ్ ఫుల్ శారీ వేసుకుంది, ఇప్పుడు హాఫ్ హాఫ్ శారీ వేసుకుంది. ఇది వచ్చేసి మొన్న గృహప్రవేశానికి మా తమ్ముడు మా తమ్ముడి భార్య వాళ్ళు అయితే ఇచ్చినదనమాట లెహంగా, అది వేసుకుంది. ఇంకా ఆ రోజు మా తమ్ముడు వాళ్ళు కూడా పూజనైతే వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. ఇంకా ఇంటి దగ్గరికి మన ఇంటికి వచ్చి కొంతమంది తాంబూలాలు తీసుకొని వెళ్ళిన తర్వాత నాకు టైం కుదిరినాక గ్రీషుని ఇంట్లో పెట్టేసేసి నేను అక్కడికైతే వెళ్ళాను. అక్కడ తాంబూలము అది తీసుకొని అనేసి అని వెళ్ళాను. ఈలోగా కరెక్ట్గా మా హస్బెండ్ కూడా వచ్చాడనమాట. రాగానే ఇంక ఇద్దరము కరెక్ట్గా అయితే వెళ్ళాము. అసలు అనుకోలేదు. నేను టెంపుల్లో కూడా వరలక్ష్మి వ్రతం చేసింటే అక్క పిలిచింటే అక్కడికి వెళ్ళాను. అక్కడ చూసుకొని ఇక్కడికి రాగానే కరెక్ట్గా మా ఆయన కూడా వచ్చాడనమాట. ఈ విధంగా ఇద్దరము కూడా అయితే మేము అక్కడ దండం పెట్టుకుంటున్నాం. చాలా కో ఇన్సిడెంట్, చాలా బాగా అనిపించింది. సో తాంబూలం ఇచ్చినప్పుడు వీడియో తీయలేదంట, మా పిల్లలు చెప్తూ ఉన్నారు. తర్వాత సరే అమ్మ ఇలా పట్టుకో అని చెప్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసేసి ఇంకా అక్కడ సరితకు కూడా అందరూ తాంబూలానికి వచ్చిన వాళ్ళందరూ అయిపోయారు అనేసి అని ఇంకా మన ఇంటికి అయితే వచ్చింది. ఇంక ఇద్దరు సురేష్ సరిత ఇద్దరు వచ్చారు. అమ్మవారిని చూ దండం పెట్టుకుంటున్నారు ఇద్దరు కూడాను. ఇంకా అమ్మని రమ్మంటే వద్దులేమ్మా వాకిలి మూసి ఎందుకు, కానీ నేను ఉంటాను, నేను రేపు మార్నింగ్ రేపుకొస్తాను, మీరు ఇప్పుడు మీరు వెళ్ళండి అందరూ అని చెప్పింది. ఇంకా మేము వచ్చేసేసి దోశ బ్యాటరు కొంచెం ఎక్కువగానే వేసుకొని పెట్టుకున్నానని చెప్పాను కదా. నైట్ అయితే అందరికీ తాంబూలం ఇచ్చినాక పిచ్చి ఆకలి అవుతుంది, ఎవరికి ఓపిక ఉండదు, ఏదైనా తీసుకురండి అంటే అని అని ఇంకా మేము దోశ కేసి పెట్టుకున్నాం, చట్నీ చేసుకున్నాం. వీళ్ళందరూ ఆకలి కేకలతోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. టకటక మా హస్బెండ్ చట్నీ వేసేసారు, మా సరిత దోశలు వేసేసింది. అందరు టకటక టక తినేసాం. అంత టక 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 తిన్నా కూడా టైం అయితే టెన్ థర్టీ అయ్యిందన్నమాట. ఇంకా అక్కడ ఇక్కడ వెళ్ళడం రావడం, తాంబూలాలు తీసుకోవడం, ఇట్లా అడేనే సరిపోతుంది కదా. సో ఫైనల్గా మా సరితకు కూడా నేను తాంబూలము అది అయితే ఇచ్చాను. ఇంకా మా తమ్ముడు ఇద్దరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకుని, ఇక్కడ మా తమ్ముడికి పాపం పండన్న పెట్టి ఇవ్వాలి, నాకు అప్పుడు తోచలేదు. ఆ నైట్ ఆకు ఒక్క పండు ఇచ్చింటే బాగుండు తర్వాత అనిపించింది అనమాట, ఏదో మిస్ చేశాను అన్న అనిపించింది. హడావిడిగా అన్నమాట టెన్ థర్టీ అయింది అన్నట్టుగా అనేసి ఇలా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే జరిగిందండి. సో ఈ వ్లాగ్ని ఇక్కడికి స్టాప్ చేస్తూ ఉన్నాను. ఇంతవరకు మన ఛానల్ని చూసి ఉంటే ఒక్క లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుస్తాను. Have a nice day. Bye.